గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది super 6 పథకాలకి క్యాబినెట్ ఆమోదం పలికింది. ఈ క్యాబినెట్లో మహిళా శక్తి, యువగళం, అన్నదాత, ఇంటింటికి నీరు, బీసీలకి రక్షణ చట్టం, పూర్ టు రిచ్. అలాగే మహిళలు 18 సంవత్సరాలు దాటిన తర్వాత 1500 ఇచ్చేలా, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చేలాగా, అంటే జిల్లాల వారీగా అంటే ఎన్టీఆర్ జిల్లా ఉందనుకో, ఆ సరౌండింగ్లో మహిళలకి ఫ్రీ, అలాగే గ్యాస్ బండ్లు 3 ఫ్రీ, అలా చాలా. అలాగే పెన్షన్ 4000 చేయింది 1వ తారీఖున. సచివాలయం స్టాఫ్ నుండి పంచిపెడతాం, ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం దాకా పంచిపెట్టే విధానం తీసుకొచ్చారు. అలాగే యువగళం నిధి, అలాగే శ్వేతపత్రాలు విడుదల చేయరు. షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్కి ఏంటి నెక్స్ట్ ఈవేళ ఆంధ్రజ్యోతిలో చూశాను, ఈ వైసీపీ యొక్క బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవి ఎలా కట్టారు అంటే ఆ రామ్కి అయోధ్య రామిరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఒకటి వన్ ఆఫ్ the director. వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఆ స్థలాల నుంచి లబ్ధి పొంది అప్పుడు దాని నుంచి వచ్చిన లబ్ధి నుంచి వచ్చిన మనీతోటే ఈ రామ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా, వాళ్ళు కట్టారు. ఈ బిల్డింగ్లన్నీ అంట. ప్రతి జిల్లాకే ఒక బిల్డింగ్ ఉంది కదా వైసీపీది, అది వాళ్ళు కట్టారు. నెక్స్ట్ అలాగే ఆదాన్ గ్రూప్స్కి ఏమేమి ఇచ్చారో అన్నీ కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తా అని చెప్పారు. అలాగే క్యాబినెట్లో చాలా అద్భుతంగా ఈ పెన్షన్ కానీ, అలాగే కొత్తగా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరికి కూడా పెన్షన్, అంటే బీసీలు కానీ, నెక్స్ట్ మైనార్టీలకు కానీ, అలాగే మెగా డిఎస్సి 16,347 పోస్టులు భర్తీ, అలాగే జూలై 1 నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. డిఎస్సి నిర్వహించేది. గంజాయి నివారణకు మంత్రివర్గ ఉపసంఘం, గంజాయి నివారణకు హోంమంత్రి అనిత ఆధ్వర్యంలో మంత్రి హోం, రెవెన్యూ, హెల్త్, గిరిజన శాఖ మంత్రులు ఉపసంఘం ఏర్పాటు చేసి గంజాయి నియంత్రణ మంత్రి కమిటీ సభ్యుడిగా నారా లోకేష్ ఉంటారు. అలాగే 6 శాఖలు శ్వేతపత్రాలు విడుదల చేయరు, నిర్ణయం తీసుకున్నారు. పోలవరం, అమరావతి, విద్యుత్, పర్యావరణం, మద్యం, ఆర్థిక అంశాలతో పాటు శాంతి భద్రతలు అంశం పైన శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ మంత్ పెన్షన్దారులు అందరికీ 7,000 రూపాయలు ఇచ్చేలాగా, అలాగే 65 లక్షల మంది పెన్షన్దారులు అందరికీ ఇచ్చేలాగా ఈవేళ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఇప్పుడు అమరావతికి కూడా కేంద్రాన్ని డబ్బులు అడిగారు, అది ఇస్తారో లేదో చూడాలి. అలాగే 2,000 కోట్లు కూడా అప్పు చేస్తున్నట్టు తెలిసింది.